Megastar Chiranjeevi ప్రస్తుతం దర్శకుడు Vashista తో విశ్వంభర సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. భారీ బడ్జెట్ తో సోషియో ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో వస్తున్న ఈ సినిమాని యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తుంది. అందుకే ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. అంతేకాకుండా Megastar Chiranjeevi నటించిన గత చిత్రం బోలా శంకర్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ డిజాస్టర్ గా నిలిచింది. ఈ నేపథ్యంలో ఆయన సినిమా ఖచ్చితంగా హిట్ కావాలి అని మెగా ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అందుకే కొంతకాలం గ్యాప్ తీసుకొని విశ్వంభర సినిమాని సెట్స్ మీకు తీసుకెళ్లాడు Megastar Chiranjeevi. అందుకు తగ్గట్టుగానే ఇటీవల ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో ఉన్న విజువల్ ఎఫెక్ట్స్ అండ్ మ్యూజిక్ కూడా ఆడియన్స్ నుంచి మంచి కామెంట్స్ వచ్చాయి. దీంతో ఈ సినిమా ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవికి కంబ్యాక్ మూవీ అవుతుందంటూ కూడా ఆడియన్స్, మెగా ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత చిరు యంగ్ డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో సినిమా సెట్ చేశాడు. ఈ సినిమాని నేచురల్ స్టార్ నాని నిర్మిస్తున్నాడు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా ఇటీవలే వచ్చింది. తొందరలో ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు ప్రారంభం కాబోతున్నాయి. Srikanth Odela సినిమా తర్వాత కామెడీ చిత్రాల దర్శకుడు అనిల్ రావిపూడితో కూడా మరో సినిమా చేయబోతున్నాడు Megastar Chiranjeevi. ఈ సినిమా కోసం శంకర్ దాదా లాంటి out and out commercial and comedy entertainer కథని సిద్ధం చేశారట అనిల్. దీనికి సంబంధించిన హింట్ కూడా ఇటీవల ఇచ్చేశాడు. త్వరలో దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా రాబోతుంది. ఇక ఈ ఇద్దరు యంగ్ డైరెక్టర్స్ తర్వాత మరోసారి తనకు వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ హిట్ అందించిన దర్శకుడు బాబీ కొల్లితో మరోసారి కొలాబరేట్ కాబోతున్నాడట Megastar Chiranjeevi. దీనికి సంబంధించిన కథా చర్చలు కూడా ఇటీవలే ముగిశాయంటూ కూడా చెప్పుకొచ్చారు బాబీ. ఇక వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత చిరంజీవి అండ్ బాబీ కొల్లి కాంబోలో వస్తున్న మరో సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మరి వరుసగా క్రేజీ ప్రాజెక్టులను తెరపైకి తీసుకొస్తున్న మెగాస్టార్ కంబ్యాక్ ఇస్తూ మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొడతాడా అంటూ మెగా ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మరి ప్రస్తుతం మెగాస్టార్ చేస్తున్న ఈ మూడు సినిమాలలో ఏ సినిమా ఆయనకు భారీ బ్లాక్ బస్టర్ ని అందిస్తుందని మీరు అనుకుంటున్నారనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.